సో మేము సోషల్ మీడియాలో వచ్చే వార్తల్ని భక్తులు వెంటనే నమ్మడం లేదు కూడా. ఇప్పుడు వాళ్ళకి కూడా నిజానిజాలు తెలుస్తున్నాయి. కానీ కొంతవరకు సోషల్ మీడియా ఫాలో అయ్యే వాళ్ళు నమ్మే అవకాశం కూడా ఉంది, దాన్ని పూర్తిగా ఖండించలేము. సో దానికి వెంటనే మనం రిప్లై ఇస్తున్నాము. భక్తులకి అలాంటి తప్పుడు సమాచారం ఇవ్వడం కూడా నేరము. మేము పోలీస్ కేసులు కూడా ఇక మీదట చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటాం. ఎటువంటి ఆధారాలు లేకుండా దేవాలయం ప్రతిష్టకు దెబ్బ తగిలే విధంగా అలాంటి పోస్టులు పెడితే ఊరికనే చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా పోలీస్ కేసు పెట్టి అది ఎవరు పెట్టారో కనుక్కొని వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. దాంతోపాటు ఆ ఇన్ఫర్మేషన్ రాగానే మనం దాన్ని ఖండిస్తూనో దానికి వివరణ ఇస్తూనో ఎందుకు జరిగిందని చెప్తూ మేము కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నాం. దాన్ని కూడా మనకి ప్రెస్ అండ్ ప్రింట్ మీడియా సహకరించి దాన్ని పూర్తిగా వ్యాప్తి చేయడానికి కూడా వాళ్ళు పూర్తిగా సహకరిస్తున్నారు. కాబట్టి ఏదైనా రాంగ్ మెసేజ్ పబ్లిక్కి వెళ్ళినప్పుడు print media and electronic media ద్వారా కూడా మేము సహకారం తీసుకుని దాన్ని ఖండించడం జరుగుతుంది.